హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే ఈ పసుపు ఈ పసుపు అసలు నేను ఇంత పండిస్తానని అస్సలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. ఫస్ట్ ఒక్కసారి అయితే చాలా తక్కువ వచ్చింది. నేను టబ్బులలో వేశాను, అది ఒకటి రెండు టబ్బుల్లో వేశాను, చాలా తక్కువ వచ్చింది. లాస్ట్ ఇయర్ అయితే కొంచెం పర్లేదు, ఒక నెల రెండు నెలలకు సరిపడా పసుపు అయితే నాకు ఇంట్లోనే చేసుకున్నాను నేను, అది తయారు చేశాను అనమాట. ఇంక ఈ సంవత్సరం అయితే అసలు నేను అస్సలు అనుకోలేదు ఇంత పసుపు వచ్చిద్దని. మొక్కలు ఎప్పుడు చూసినా కోతులు వాటిని విరక్కొట్టి పోతున్నాయి అనమాట. వాటికి వచ్చే పువ్వు కూడా సరిగా రాలేదు. నేను ఇంత పసుపు వచ్చిద్దని అస్సలు అనుకోలేదు. అసలు ఎంత బాగా వచ్చిందో. ఇంకా వీటి కోసం నేను ఏం చేశానంటే పెద్దగా శ్రమ పడాల్సిన అవసరమే లేదు పసుపు పండించాలంటే. నేను ఒక్కసారి పసుపు కొమ్ములు కొనుక్కున్నామంటే చాలండి, మనకి పచ్చి పసుపు కొమ్ములు కొనుక్కుంటే సరిపోతుంది. నేను వాటినే సేవ్ చేసుకుంటా వచ్చాను. ఒక్కొక్కసారి వేసాను, ఒక్కొక్కసారి ఏమో టబ్బులో కొంచెం ఇసుక మట్టి కలిపి ఈ పచ్చి పసుపు కొమ్ములను అట్లా ఉంచేసి అప్పుడప్పుడు నీళ్లు పట్టుకుంటా వచ్చాను. ఇంకా అంతే, ఇంకా ఆ పసుపును అట్లా సేవ్ చేసుకుంటా వచ్చాను. అంత ముందు సంవత్సరం వేసాను, లాస్ట్ ఇయర్ వేసాను, మళ్ళీ ఈ సంవత్సరం కూడా అదే పసుపు నేను చిన్న బకెట్లు చిన్న చిన్న బకెట్లలో మట్టి పసు ఇసుక కలిపేసి ఈ పసుపు కొమ్ములు పెట్టేసి అప్పుడప్పుడు నీళ్లు పట్టుకుంటా ఉన్నాను. హెల్తీగా ఉన్నాయి పసుపు కొమ్ములు కూడా. ఇంకెప్పుడైతే వర్షం పడిందో వాటిల్లో మొలకలు అయితే వచ్చాయి. ఇంకా ఆ మొలకల్ని తీసుకొచ్చి ఇలా నేలలో నాటుకున్నాను నేను. అసలు ఎంత బాగా వచ్చిందోనండి పసుపు అయితే. ఇంకా జూన్ నెలలో జూలై నెలలో ఈ మొక్కలు ఎప్పుడైతే మనం నాటుతామో, నాటిన తర్వాత ఇంకా ఎప్పుడు రెండు రోజులకు ఒకసారి నీళ్ళు అయితే పడతానే ఉండాలి. వర్షాకాలంలో పెద్దగా మనకు అవసరం లేదు, వర్షాలు పడతాయి. దాని తర్వాత ఎప్పుడైతే వర్షాలు పడవో అప్పుడైతే నీళ్ళే నీళ్లు మాత్రమే ఇచ్చాను నేను వీటికి, పెద్దగా బలం కూడా ఏమి ఇవ్వలేదు. ఇంకా కంపోస్ట్ వేయాలనుకుంటే ఆవు పేడ వేయండి, ఇంకా బాగా వస్తాయి అన్నమాట. నేను అనుకున్నాను కదా మట్టిలో మొత్తం ఇంకా లోపలికి వెళ్ళిపోతాయేమో, మొత్తం వేసిన మొక్కలు మొత్తం స్ప్రెడ్ అయిపోయి ఉంటుంది అనుకుంటా, లోపల చాలా తవ్వాల్సి ఉంటుంది అనుకున్నాను. కానీ ఇంకా మా వారు పసుపు పసుపు అంటున్నావు, అసలు ఎప్పుడు వస్తాయి చూద్దాము, ఎండిపోయినాయి కదా మొక్కలు అని చెప్పేసి ఇక గడ్డపార తీసుకొని తవ్వారనమాట. కింద ఒక మొక్క వేస్తే ఆ మొక్కకి ఒక కేజీ పసుపు దాకా వచ్చిందనమాట. దాన్ని తవ్వినప్పుడు మొత్తం గడ్డ గడ్డ వచ్చేసిందండి. ఇంకా భూమిలో ఏం లేదు, మొక్కకే ఉంది మొత్తం.
నేను నేలలో వేసాను కాబట్టి పెద్దగా కంపోస్ట్ కానీ అట్లాంటివి ఏమి ఇవ్వలేదు. ఇంకేదైనా మీకు ఒకవేళ టబ్లో వేసుకున్న వాటికి పెస్ట్ ఏమైనా వచ్చిందనుకోండి, నీమ్ ఆయిల్ స్ప్రే చేయండి, అంతే. ఇంకా ఏమీ పెద్దగా మెయింటెనెన్స్ ఏం అవసరం లేదు పసుపు మొక్కలకి. మీరు పసుపు దుంపలు ఒకవేళ మీరు వెయ్యాలి అనుకుంటే జూన్ నెలలో స్టార్ట్ చేయండి, వర్షాలు పడ్డప్పుడు. మీరు టబ్స్లో వేసుకోవాలనుకుంటే మాత్రం కంపల్సరీ ఎరువు వేయాల్సిందే. మట్టి కానీ ఈ మట్టి వేసేసి ఆవు పేడ, కంపోస్ట్ ఏదైనా సరే, మేక ఎరువు కానీ ఆవు పేడ కానీ వర్మి కంపోస్ట్ కానీ మీ ఇష్టం అండి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. కొంచెం ఇసుక అయితే కంపల్సరీ కలపాల్సిందే టబ్బులలో అయితే. ఇసుక కలిపితేనే కొంచెం గుల్లగా ఉంటుంది, మనకి దుంప కూడా పెరిగే అవకాశం ఉంటుంది. చూసారా ఎంత హెల్దీగా ఉందో అసలు. ఇది తవ్వుతుంటే ఆ స్మెల్ ఉంది చూసారా, అసలు ఎంత బాగా వస్తుందో, మంచి వాసన, కమ్మటి వాసన అయితే వస్తుందన్నమాట. పసుపు చాలా బాగుందండి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నేను ఎప్పుడూ ఇంత పసుపు హార్వెస్ట్ చేయలేదు. అయితే నేను చాలా కష్టమేమో తవ్వటం తీయటం అనుకున్నానండి. కాకపోతే ఒక్కొక్క చెట్టుకి ఇట్లా గడ్డపారతోని పైకి లేపితే మొత్తం ఆ చెట్టుకే ఒక కేజీ దాకా అల్లం అయితే పసుపు అయితే వచ్చింది. చాలా మంచిగా ఈజీగానే అయిపోయింది. కాకపోతే మనం ఎప్పుడైతే హార్వెస్ట్ చేయాలి అని అనుకుంటున్నామో ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ ముందు నుంచే నీళ్ళు ఇవ్వకుండా ఉంటే మట్టి ఇలా పొడి బా పొడి బారుతుంది అనమాట. కొంచెం తడి తడిగా లేకుండా మనకి హార్వెస్టింగ్ అనేది ఈజీ అయిపోతుంది. టబ్బులలో అయినా సరే మీరు ఎప్పుడైతే హార్వెస్ట్ చేయాలని అనుకుంటున్నారో వాటరింగ్ ఇవ్వద్దు, ఒక నాలుగైదు రోజులు ఇవ్వకుండా అప్పుడు హార్వెస్ట్ చేసుకోండి మొక్క మొత్తం ఎండిపోయిన తర్వాత. ఇంత పసుపు వచ్చిందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేనైతే. రెండు గిన్నెలకు వచ్చిందండి. ఇదంతా ఆయన తవ్వేసి పోయిన తర్వాత నేను మొత్తం మట్టి అంతా దులిపేసి ఇంకా గిన్నెలలో వేసి ఇంకా కడిగేసాను అనమాట. కడగటమే కొంచెం పెద్ద ప్రాసెస్ లాగా అనిపించింది నాకు ఇది. పండించడం అయితే చాలా ఈజీ. నేను అసలు ఏమీ ఇవ్వలేదు, మొక్కలు తీసుకొచ్చి పెట్టి ఇంకా దేంట్లో కలుపు రాకుండా చూసుకొని వాటరింగ్ అయితే ఇచ్చాను అంతే. పెద్దగా బలానికి ఏమి ఇవ్వలేదు. వీటికి పెస్ట్ కూడా ఇంతవరకు నేను త్రీ ఇయర్స్ నుంచి పండిస్తున్నా కదా, అంటే కొంచెం కొంచెంగా పండించినా కానీ ఎలాంటి పెస్ట్ అయితే రాలేదు. నాకు కోతల వల్లనే ఇబ్బంది జరిగింది. వాటిని ఎరవటం అదంతా పువ్వు రాకుండా చెట్టు పై దాకా ఎదగకుండా ఉందిలే కానీ అసలు పెస్ట్ అయితే ఎలాంటి పెస్ట్ రాలేదు దీనికి ఇంతవరకు కూడా.
మొత్తం మట్టిలో ఉన్న పసుపు అంతా తీసేసాను, అసలు ఒక్కటి కూడా ఉంచలేదండి. మొత్తం జల్లెడ పట్టేసాను అనమాట. ఇంకెంత పసుపు అయితే వచ్చింది. ఇంక ఈ పసుపు తయారు చేయటం అనేది కొంచెం నాకు చెప్పారు కదా, ఇదంతా శుభ్రంగా కడిగిన తర్వాత పేడ వేసి ఉడకబెట్టాలని చెప్పారు. కాకపోతే వామ్మో నేను అదంతా చేయలేను, పేడ వేసి ఉడకబెట్టడం ఏంటని అనుకున్నానండి. మరి మీకు తెలిస్తే చెప్పండి. నాకు తెలిసిన వాళ్ళు అయితే ఇలా చెప్పారు, కానీ నేనైతే అట్లా చేయలేదు. ఇంక ఇది గిన్నె తీసుకొచ్చాను కదా, దీని నిండా కూడా వచ్చింది. ఇదంతా వచ్చిన తర్వాత ఇది మొత్తం కడగటమే చాలా పెద్ద ప్రాసెస్ అయింది. మొత్తం మట్టి లేకుండా రెండు మూడు సార్లు కడిగి అప్పుడు మొత్తం ఉడకబెట్టేసాను అనమాట. మంచిగా ఉడకబెట్టింది కూడా మీకు చూపిస్తాను. చాలా ఈజీ అండి పసుపు మొక్కలు పెంచుకోవటం. ఇంట్లో పసుపు పండించడం అసలు అంత పెద్ద కష్టమేమీ కాదు. వాటికి ఎలాంటి పెస్ట్ రాదు, అసలు ఏమి రాదు. మనకి ఓన్లీ మంచి కొమ్ములు, పసుపు కొమ్ములు దొరికితే చాలు. నేను ఒక్కసారి అయితేనేమో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను. తర్వాత నాకు ఈ పసుపు కొమ్ములు నేను సిటీజీలో జాయిన్ అయ్యాను వాట్సాప్ గ్రూప్లో. అప్పుడు వాళ్ళు అమ్ముతుంటే తీసుకున్నాను అనమాట. అంతే, ఇంకా ఫస్ట్ టైం ఒక్కసారి తీసుకున్నాను, ఒక టూ ఇయర్స్ ముందు తీసుకున్నాను. రెండు సార్లు పండించాను, ఇది మూడోసారి అండి. వీటితోనే ఇప్పుడు ఇవి కూడా మొత్తం అన్నీ కూడా నేను ఉడకబెట్టను, కొన్ని ఉంచుకుంటాను. కొన్ని ఉంచుకొని వీటిని ఎలా స్టోర్ చేయాలంటే ఇంకా టబ్బులో ఇసుక మట్టి కలిపేసి ఆ టబ్లో పెట్టేసి ఇంకా అట్లా ఉంచుతాను. వారానికి ఒకసారి, రెండు మూడు రోజులకు ఒకసారి నీళ్ళు పడతానండి లైట్గానే. మరి రోజు పట్టామనుకోండి ఇంకా కుళ్ళిపోతాయి కదా దుంపలు, అలా పట్టను. మూడు రోజులకి నాలుగు రోజులకి అలా వాటరింగ్ ఇస్తూ ఉంటే కొంచెం ఫ్రెష్గా అట్లనే ఉంటాయి. మళ్ళీ మొలకలు అయితే ఎమ్మటే రావండి మనకి. ఎప్పుడైతే జూను జూలైలో వర్షాలు పడతాయో, వర్షాలు పడ్డప్పుడు వెంటనే చక్కగా మొలకలు అయితే వస్తాయి ఆ టబ్లో. ఇంకా అట్లా పెట్టుకుంటాను. కొన్ని కొమ్ములు అయితే తీసి పెడతాను, కొన్ని ఏమో ఇంకా మొత్తం ఇదంతా శుభ్రం చేశాను కదా, ఇంక ఇవన్నీ ఉడకబెడదామని చెప్పేసి గిన్నెలలో పెట్టుకున్నాను. కానీ ఉడకబెట్టే ప్రాసెస్ కూడా చాలా ఎక్కువగానే ఉంది. ఒక్కొక్క గిన్నె గంట సేపు గంట సేపు పట్టిందండి నాకు ఉడకడానికి. ఇట్లా రెండు సార్లు ఉడకబెట్టాను అనమాట. కొమ్ములు ఎక్కువగా ఉన్నాయి కదా. ఖచ్చితంగా వన్ అవర్ అయితే పట్టిద్ది. వన్ అవర్ ఓకే అంటే అన్నీ ఉడికేసరికల్లా టూ అవర్స్ అయినా పట్టిద్ది అనమాట. అంత టైం పడుతుంది. ఇవి ఉడికినప్పుడు మనం చాకు తీసుకొని కొంచెం గుచ్చి చూసామంటే మెత్తగా వస్తాయి అన్నమాట. మనం వేలుతో తుంపితే తునిగిపోతాయి. అట్లా ఉడికితే సరిపోతుంది.
కొన్ని ప పచ్చి పసుపు కొమ్ములు అయితే ఉంచేసాను, ఇంకా మొత్తం అయితే ఉడకబెట్టానండి. మరి ఇంత ఎక్కువ మొత్తంలో పండించడం ఇదే ఫస్ట్ టైము. ఇదంతా కూడా ఇంకా నేను మిక్సీ జార్లో పట్టలేను కాబట్టి బయటికి పంపిస్తాను మిల్లులో ఆడించడానికి. కాకపోతే ఇవి ఎండటం కూడా పెద్ద ప్రాసెస్సే, ఎన్ని రోజులు పట్టిద్దో తెలియదు. చూసారా, ఇలా మనం గుచ్చితే తుంపితే తునిగిపోవాలి, అలా ఉడికిపోవాలి. అసలు ఇల్లంతా పసుపుమయం అయిపోయింది. అసలు ఆ వాసన అయితే అసలు ఇల్లు మొత్తం అసలు ఎంత వాసన వస్తుందంటే అండి, అసలు ఎంత బాగుందో పసుపు. పసుపు అంటే మన చేతులతో మనం పండించి మనం వాడుకుంటుంటే ప్రతిరోజు కూరలో వేసేటప్పుడు ఇది మనం పండించింది అన్న ఫీలింగ్ ఉంటుంది చూసారా. అది అసలు చాలా, అది పండించిన వాళ్ళకే తెలుస్తుంది. మామూలుగా చెప్తే ఏంటి వీళ్ళు ఎంతగానో ఫీల్ అవుతున్నారని అనుకోవచ్చు మీరు. అది కూడా ఇంట్లో ఆర్గానిక్గా ఎలాంటి మందులు వేయకుండా, ఎలాంటివి ఏమీ వేయకుండా వచ్చిన పసుపు ఇది. చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. మీకు చిన్న చిన్న టబ్బులు ఉన్నా కానీ కంపల్సరీ వేయండి. చక్కగా కొంత పసుపు అయినా వచ్చిద్ది, మన ఇంట్లో వరకు చేసుకోవచ్చు. ఇంక ఇలా ఉడకబెట్టిన తర్వాత మొత్తం కొంచెం ఫ్యాన్ గాలికేసి ఆరబెట్టిన తర్వాత ఇంకా ముక్కలుగా కట్ చేస్తున్నా నేనైతే. ఇంకా ఎండ ఇప్పుడు ఇవి సన్న సన్న ముక్కలుగా కట్ చేస్తే ఎండుతాయి కదా బాగా అని చెప్పి నేను కట్ చేస్తుంటే ఇంకా మా వారేమో అంత అవసరం లేదులే, నువ్వు మిక్సీలో కాదుగా పట్టేది, మిల్లు దగ్గర పెద్ద పెద్ద మిల్లులు ఉంటాయి, మామూలుగా అట్లనే ఎండబెట్టేసి అంటే ఇంకా వాటికి ఉన్న వేర్లు కొన్ని కొన్ని గడ్డలకి వేర్లు ఉన్నాయి, ఆ వేర్లన్నీ తీసేసి ఇంకా అట్లనే ఎండబెట్టేశానండి. ఇలా కొంచెం కొన్ని అయితే కోసాను అంతే, మొత్తం కొయ్యలేదు. ఇంకా మా వారు వచ్చి చెప్పగానే ఇంకా ఆపేసాను అనమాట. ఇంకా ఆ వేర్లు మటుకు తీసేసి శుభ్రం చేశాను మొత్తం. రెండు గిన్నెలకి అయింది కదా. ఇంక ఇవి ఎండాలంటే చాలా టైమే పట్టిద్ది, అందులోనూ ఈ చలికాలం ఎండకి అసలు త్వరగా ఎండవు. చూద్దాము ఎన్ని రోజులకి ఎండుతుందో. అది ఎండింది కూడా నేను ఒక షార్ట్ వీడియో చేస్తానండి, ఈ వీడియోలో అయితే చూపించలేదు. ఇవి ఎండిన తర్వాత పసుపు ఎంత అయింది అనేది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. కానీ మీకు ఇంట్లో ప్లేస్ లేకపోయినా సరే, చిన్న చిన్న టబ్బులు ఉన్నా సరే నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా ట్రై చేయండి. ఒకవేళ ఈ సంవత్సరం పండించిన వాళ్ళు ఎంత పండించారనేది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.
ఇలా మొత్తం వేర్లు వాటికి ఉన్నాయి అంతా తీసేసి ఇంకా అంతా శుభ్రం చేసి పక్కన పెట్టేశానండి. ఇది ఎండబెట్టిన తర్వాత పసుపు ఎంత అయిందనేది కూడా మీకు ఒక వీడియోలో షేర్ చేస్తాను. తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇంకా అలాగే ఇంట్లో పసుపు పెంచుకోవడానికైతే ట్రై చేయండి.